హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే వీటి తప్పిని వీడియోలు వచ్చేసరికి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేస్తాను. ఒకసారి అవి తప్పినీళ్ళు చెక్ చేసుకోండి. నచ్చితే ఓకే చేసుకుంటారు, నచ్చకపోతే చూసి వదిలేస్తారు, అంతే. అంతకుమించి ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనది రీసేల్ కాబట్టి తీసుకొచ్చిన వెంటనే తప్పిని పెడతాం. అది బాగా తింటే తీసుకుంటారు, బాగా తినకపోతే వదిలేస్తారు, అంతే. అంతకుమించి ఇంకోటి ఏమి ఉండదండి. వీటిని తయారీలో పెట్టుకుంటే పెద్ద పందానికి వస్తాయి. లేదు మీరు రెడీమేడ్గా కట్టేసుకుంటే అదృష్టం ఉంటే వస్తుంది, అదృష్టం అయితే పోతుంది, అది చెప్పలేం. ఎందుకంటే వినియోగించిన దాన్ని బట్టి ఉంటుంది. తూర్పు జాతికి పారిపోయే బుద్ధి ఉండదు. అదంటే ఏదైనా 1-2 పారిపోతే వయసు తక్కువ మీద పారిపోవాలి తప్ప మామూలుగా అయితే సంవత్సరం దాటిని కూడా పారిపోవడం అంటూ ఏమి ఉండదు. మీరు భయపడక్కర్లేదు. వీటి యొక్క తప్పనీళ్ళు కావాలంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, పంపిస్తాను. నిన్న మనం చాలామంది ఫోన్లు ఎత్తలేదండి, ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే వర్షం బీభత్సంగా ఉంది. నిన్న అమ్మిన కోళ్ళని మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి వర్షంలో తిరగడమే సరిపోయింది. మెయిన్ మనకి ఈ అట్టపెట్టెలు బాక్సులు లేక ఇబ్బంది పడ్డాం. దాని మీద ఫోన్ మీద ఫోన్ రావడం వల్ల ఈ ట్రాన్స్పోర్ట్ సమయాల్లో కొన్ని ఫోన్లు లిఫ్ట్ చేయలేదు. అందుకే మరీ మరీ చెప్తున్నాం, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నా సరే, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా రిప్లై వస్తుందండి. ఒక గంట లేట్ కాదు, 2 గంటలు లేట్ కాదు, మీకు రిప్లై రావడం అంటూ జరుగుతుంది. కాల్స్ అయితే మాత్రం కొన్ని కొన్ని అటెంప్ట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే వీడియో పెట్టిన తర్వాత మీరు ఆలోచించండి, ముందు ఫోన్ చేసి ఏ ఊరని అడుగుతారు, తర్వాత మళ్ళీ వాట్సాప్ పెడతారు, మళ్ళీ వాట్సాప్ పెట్టడం చూడంటారు. అంటే ఒక మనిషి 3 సార్లు ఫోన్ చేస్తారండి. అలాగే మరి 300-400 మంది రీచ్ అయ్యేసరికి ఎన్ని కాల్స్ వస్తాయో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ ఏ దొడ్లోకి వెళ్ళి కోడి అడిగినా సరే 15,000 20,000 చెప్తారు. మనం 5,000 3,100 4,000లోని కోడిని ఇస్తున్నాం అంటే మనం తయారీ పెట్టాం, కోడిని ఇస్తున్నాం అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే కాల్ చేస్తారు. దానివల్ల మనకి కాల్ ట్రెస్ట్ ఎక్కువైపోయి మనం కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాం. ముఖ్యంగా మ్యాక్సిమం లిఫ్ట్ చేయడానికే చూస్తాం. నిన్న మాత్రం ఈ వర్షం కారణంగా కొన్ని చేయలేకపోయామండి. వాళ్ళందరికీ కూడా సారీ చెప్తున్నాం. ఎందుకంటే మనం మరి అందరినీ రిసీవ్ చేసుకోలేకపోయాం. నిన్నైతే బైక్ మీద ఉండేటప్పుడు, బాక్సులు ఇచ్చేటప్పుడు, అలాగే వీటిని వర్షం పడేటప్పుడు ఏదో సర్దుకునే ఉంటాయి కదండి, అటువంటివన్నీ చేయడానికి మీకు ఎవరికి కూడాను డబ్బులు రేపిస్తాం, అడ్వాన్స్ కొడతాం, అటువంటివి వద్దండి. ఇంకా ఎవరు కావాలన్నా ఫుల్ పేమెంట్ కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటేనే మనకు కాల్ చేయండి, వాళ్ళకి మనం పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది కోళ్ళ వ్యాపారం అనేది ఇవాళ నా దగ్గర బాగుండొచ్చు, రేపు మీ దగ్గరకు వచ్చే పోవచ్చు. అటువంటప్పుడు కోళ్ళ విషయంలో మాత్రం లావాదేవీలు అప్పులు సప్పులు అరువు సరువులు అనేది ఉండకూడదండి. అది ముఖ్యంగా మేము చెప్తున్నాం, అది అర్థం చేసుకోండి అందరూ కూడా. సరే అండి, మీకు ఇది ఆల్రెడీ కోడి మంచి చాలా బలంగా తయారైంది, ఇప్పుడు చాలా బాగుంది. కొద్ది లైట్ విడిగా క్రాసు.